గతంలో కుదుర్చుకున్న ఏ ఒప్పందాన్ని పాకిస్తాన్ గౌరవించలేదు, ఉగ్రవాదానికి మద్దతు ఆపలేదు. అయినా ఎటువంటి షరతులు విధించకుండా కేవలం డిమాండ్లు పెట్టి పాక్ను కట్టడి చేస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. పాక్ కాలు దూవుతూనే ఉన్నది. అయినా కాల్పుల విరమణ ఎందుకు వచ్చింది? ప్రత్యర్థి కవ్విస్తూనే ఉన్నాడు. మరి మోదీ సర్కార్ కాడి ఎందుకు పారేసింది? ప్రశ్నలు అనేకం, కారణాలు గోప్యం. రెండు రోజులైనా అంతా అస్పష్టం. ఏం లేదు, అక్కడ ఏదైతే పాకిస్తాన్కు దగ్గరగా విద్యుత్ క్షేత్రం పెడుతున్నాడు అదాని, వెయ్యి ఎకరాల్లో పెడుతున్నాడు. ఒకవేళ యుద్ధం స్టార్ట్ అయితే మొట్టమొదట అదానికి సంబంధించిన ఆస్తుల మీద, వ్యాపారాల మీదనే అటాక్ ఉంటుంది. కాబట్టి మరి అదాని అనేటోడు మన మోడీకి ఆత్మ లాంటోడు. ఇప్పుడు మాంత్రికుడు ప్రాణాలు మర్రి చెట్టు తొర్రలో ఉన్నట్టు మోడీ గారి ప్రాణాలు అదాని దగ్గర ఉన్నాయి. కాబట్టి అదాని ఆస్తులకు ఏం కావద్దు. రెండు, ఇదే అంబానీ పాకిస్తాన్లో కూడా వ్యాపారాలు చేస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడున్న బీజేపీ వారు కొందరు కూడా పాకిస్తాన్లో పరోక్షంగా పెట్టుబడులు పెట్టినట. ఇది సమాచారం. వీళ్ళ వ్యా ఇప్పుడు కాంగ్రెస్కు సంబంధించిన నాయకులు కావచ్చు, బీజేపీకి సంబంధించిన నాయకులు కావచ్చు, లేదా కాంగ్రెస్కు డబ్బులు ఎన్నికల్లో డబ్బులు పెట్టే పెట్టుబడిదారులు కావచ్చు, లేకపోతే బీజేపీకి ఎన్నికలలో డబ్బులు పెట్టే పెట్టుబడిదారులు కావచ్చు, వీళ్ళ వ్యాపార సంబంధాలన్నీ ఇటు చైనాతోటి అటు పాకిస్తాన్ తోటి ముడిపడి ఉన్నాయి. కాబట్టి రేపటికల్లా యుద్ధం వస్తే మొట్టమొదట ధరలు పెరిగి అన్నం అందకుండా చచ్చిపోయేదేమో మనం. ఆ తర్వాత వీళ్ళ లా వ్యాపార సంబంధాలన్నీ దెబ్బతిని వీళ్ళ మార్కెట్లో వీళ్ళ షేర్లని వాడిపోయి వీళ్ళు మనస్థితికి వచ్చేదేమో అదానీ, అంబానీ, దేశంలో ఉన్న ప్రముఖ వ్యాపారవేత్తలు. కాబట్టే ఈ యుద్ధం ఇక్కడ మధ్యలో ఆపేసిండు. ఇది గోప్యమేం లేదు, అస్పష్టత ఏం లేదు, స్పష్టత ఉన్నది. ఎందుకు యుద్ధం ఆపేసిండు అనేది మోడీ గారికి తెలుసు, ప్రతిపక్ష నాయకులకు తెలుసు, రాహుల్ గాంధీకి తెలుసు, ఖార్గేకి తెలుసు, అందరికీ తెలుసు. కాకపోతే వీళ్లకు వాళ్లకు ఇద్దరికి దగ్గరగా ఉండే అంబానీ, అదానీ లాంటి వాళ్ళ ఆస్తులే ఆగమైతే అని వీళ్ళు చేస్తున్నారు.